దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు పుచ్చలపల్లి సుందరయ్య జీవితం నేటి తరానికి ఆదర్శప్రాయమని సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేసిన త్యాగధనుడని తెలిపారు. ఆదివారం సిపిఎం జిల్లా కార్యాలయంలో పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం తెలంగాణ ప్రాంతంలో జరిగిన సాయుధ రైతాంగ సాయుధ పోరాటంలో పుచ్చలపల్లి సుందరయ్య అగ్రభాగాన ఉండి సాయుధ పోరాటాన్ని నడిపారని అన్నారు. వందలాది ఎకరాలు కలిగిన భూస్వామ్య కుటుంబంలో పుట్టిన సుందరయ్య ప్రజల కోసం తనకు వారసత్వంగా వచ్చిన వందలాది ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచి ఇచ్చి జీవితాంతం నిరాడంబర జీవితాన్ని గడిపారని కొనియాడారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో తన సొంత గ్రామం నెల్లూరు జిల్లా కొవ్వూరు తాలూకా అలగానిపాడులో వ్యవసాయ కార్మిక సంఘం స్థాపించి వ్యవసాయ కార్మికుల హక్కుల కోసం ఉద్యమాన్ని నడిపిన మహాయోధుడు సుందరయ్య అని అన్నారు. పార్లమెంటుకు, శాసనసభకు సైకిల్పై వెళ్లేవారన్నారు. సమాజమే నా పిల్లలు అనుకొని తాను కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకొని అందరికీ ఆదర్శంగా నిలిచారని ఆయన సేవలను గుర్తు చేశారు. చట్టసభలకు వన్నె తెచ్చిన మహానేత సుందరయ్య అని ఆయన పార్లమెంటు అసెంబ్లీలో ప్రజా సమస్యలపై పాలకులను నిలదీస్తూ ఆదర్శ నేతగా ఉంటూ ప్రతిపక్ష, అధికారపక్ష నేతల మన్ననలు పొందారని అన్నారు. నేడు ఎంతో మంది రాజకీయ నాయకులు తమ వ్యక్తిగత స్వార్థం కోసం పనిచేస్తున్నారని, విలువలను మరిచి అక్రమ సంపాదనకు, పదవి వ్యామోహంతో డబ్బు కోసం పార్టీలు మార్చి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని అన్నారు. నేటి యువత సుందరయ్య జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయ సాధన కోసం కంకణబద్దులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నారి ఐలయ్య, సయ్యద్ హాషం, పాలడుగు నాగార్జున, ప్రభావతి, ఎండి సలీం, పుచ్చకాయల నర్సిరెడ్డి, దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, దండంపల్లి సరోజ, భూతం అరుణాకుమారి, మన్యం భిక్షం, బొల్లు రవీంద్రకుమార్, నరసింహ, సల్లోజు సైదాచారి తదితరులు పాల్గొన్నారు.
నిష్కలంక దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు, మార్క్సిస్టు మహానాయకుడు, పీడిత ప్రజల ప్రియతమ నాయకుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ వైపున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. సుందరయ్య గారు పదమూడు పద్నాలుగు సంవత్సరాల పసి వయసులోనే మహాత్మా గాంధీతో ప్రభావితుడై స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్నాడు. సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలో పాల్గొన్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో అంటే పదిహేడు సంవత్సరాల వయసులోనే ఆయన ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని రెండు సంవత్సరాలు జైలు శిక్ష కూడా అనుభవించాడు. ఆ తర్వాత క్రమంలో ఆయన అనేక పుస్తకాలు చదవడం ద్వారా ప్రభావితుడై వలస పాలన పోయినంత మాత్రాన దేశంలో దారిద్ర్యం కానీ అట్లాగే వర్గ దోపిడీ కానీ నశించిపోదు, అందుకే అది తొలగిపోవాలంటే కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతమే సరైందని అర్థం చేసుకొని ఆయన కమ్యూనిస్టు ప్రణాళికని అధ్యయనం చేసిన తర్వాత కమ్యూనిస్టుగా మారి భారతదేశంలో దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతల్లో ఒకరుగా పంతొమ్మిది వందల ముప్పై నుంచి ఆయన కమ్యూనిస్ట్ పార్టీ విస్తరణ కోసం విశేషమైన కృషి చేశాడు. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున భారత పార్లమెంట్లో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినటువంటి ఎన్నికల్లో రాజ్యసభ సభ్యుడిగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికై ఆయన పార్ల కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా పనిచేసినాడు. ఆ సమయంలోనే ఆయన రాష్ట్రాల భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం విశేషంగా కృషి చేసి ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చిన తదనంతరం ఒక పక్క బయట పొట్టి శ్రీరాములు గారి అమరణ దీక్ష, ఆ తర్వాత పార్లమెంట్లో సుందరయ్య గారి ఒత్తిడి కారణంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఇంకా అనేక సమస్యల మీద ప్రజాహితమైన చట్టాలు తీసుకురావడంలో ఆయన గొప్ప కృషి చేశాడు. దాంతోపాటు ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటం, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఆయన పార్టీ నాయకుడిగా ఇక్కడ నాయకత్వం వహించి ఆ పోరాటం విజయవంతమయ్యే వరకు దాంట్లో ఆయన నాయకత్వ పాత్రలో ఉన్నాడు. అట్లాగే అనేక ఉద్యమాలు చేసినటువంటి మహానాయకుడైన ఆ మహానాయకుడి యొక్క ఆశయం ఇంకా పూర్తి కాలేదు. వర్గ దోపిడీ పోలేదు, దారిద్ర్యం పోలేదు, ప్రజలు ఇంకా నేటికి దేశంలో అనేక ఆర్థిక అంతరాలు పెరిగిపోతున్నాయి, కార్పొరేట్ పాలన నడుస్తున్నది. దీనికి పెట్టుబడిదారులు మరింత పెట్టుబడిదారులుగా మారుతున్నారు, పేదలు మరింత పేదలవుతున్నారు. అందుకే ఆయన ఆశయం అంటే ఒక వ్యక్తి మరో వ్యక్తిని, ఒక జాతి మరో జాతిని, ఒక వర్గం మరో వర్గాన్ని దోపిడీ చేయలేని వర్గరహిత సమాజం ఏర్పాటు కోసం ఆయన కృషి చేశాడు. ఆయన ఆశయాన్ని సాధించడం కోసం ఈనాటి యువత, కమ్యూనిస్టులు శ్రేణులన్నీ కూడా ఆయన ఆశయం కోసం తుదికంట ఈ దుష్ట పాలనకు వ్యతిరేకంగా పోరాడమే ఆయన కల్పించేటువంటి ఘనమైన నివాళి అని. అందుకే మనం మరోసారి సుందరయ్య గారి ఆశయాలకు, అట్లాంటి ఆదర్శ మహానాయకుడు అయినటువంటి సుందరయ్య గారి ఆశయ స్ఫూర్తితోటి, ఆయన పోరాట దీక్ష స్ఫూర్తితోటి మనందరం ఆ బాటలో నడవాలి, ఆశయం సాధన కోసం కృషి చేయాలని కోరుతున్నాం.
అదేవిధంగా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సుందరయ్య సెంట్రింగ్ యూనియన్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎండి సలీం, సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గ్రామంలో కుల వివక్ష లేకుండా గ్రామం మొత్తాన్ని సపంక్తి భోజనాలు పెట్టి ప్రజలను చైతన్యం చేసి ప్రజా ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి అన్నారు. పార్లమెంటుకి ఎన్నికైన తర్వాత సైకిల్ మీదనే పార్లమెంటుకు వెళ్లి ప్రజా సమస్యలపై మొదట ప్రతిపక్ష నాయకుడుగా పార్లమెంట్లో మాట్లాడిన వ్యక్తి అని కొనియాడారు. కుటుంబ పరంగా వచ్చిన ఆస్తిని పేదలకు పంచిన నిస్వార్థ నాయకుడన్నారు.
దక్షిణ భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీని విస్తరించడంలో ఎంతో కృషి చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముందుండి నిజాంకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపాడని అన్నారు. కార్మిక హక్కుల కోసం సంఘాలు ఏర్పాటు చేసి కూలి కోసం, భూమి కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించారని కొనియాడారు. వారి స్ఫూర్తితో నేటి పాలకులు అవలంబిస్తున్న కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలపై ప్రజా ఉద్యమాలు నిర్వహించడమే వారికి మనమిచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. సిఐటియు కార్యకర్తలు సుందరయ్య ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, సలివోజు సైదాచారి, సుందరయ్య సెంటరింగ్ సొసైటీ అధ్యక్షులు బచ్చలకూరి గురువయ్య, కార్యదర్శి దేవరంపల్లి వెంకట్రెడ్డి, ఉపాధ్యక్షులు పాకలింగయ్య, తాపీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సాగర్ల మల్లయ్య, ఉపాధ్యక్షులు ఉంగరాల సైదులు, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బొల్లు రవీంద్రకుమార్, మన్నె శంకర్, నోముల యాదయ్య, రాచకొండగిరి, సోమనబోయిన యాదయ్య, దాసోజు ప్రభుచారి, శ్రీనివాసచారి, సోమయ్యచారి, రామచంద్రరావు, వెంకన్న, నరసింహ, మల్లేష్, సైదులు తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, కార్మిక పక్షపాతి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి ఉత్సవాల్ని నల్గొండ పట్టణ సెంటరింగ్ సుందరయ్య సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం అనేటటువంటి జరుగుతోంది. సుందరయ్య గారు బాల్యంలోనే కార్మిక వర్గ పక్షపాతిగా ఉన్నారు. వ్యవసాయ కార్మికులందరినీ కూడా కూడగొట్టి సహపంక్తి భోజనాలు పెట్టేసేసి కూలీ రేట్ల కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి నాయకుడు. దాని తర్వాత స్వాతంత్రోద్యమంలో పోరాడారు. ముఖ్యంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి నాయకుడు సుందరయ్య గారు. ఆ రోజు నుంచి ఆయన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం విరమించిన తర్వాత కూడా పార్లమెంట్లో పార్లమెంటు యువతల, తర్వాత శాసనసభలో శాసనసభ యువతల ప్రజలతో మమేకమైనటువంటి తీరు ఇప్పటి నాయకత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ప్రజల్లో ఉండేటటువంటి ప్రతి సమస్యను కూడా వెలికితీసి దానికి పరిష్కార మార్గం చెప్పేటటువంటి ఉన్నతమైనటువంటి నాయకుడిగా సుందరయ్య గారు ఉన్నారు. కార్మికులకు సంబంధించినటువంటి విషయంలో సంఘటిత అసంఘటిత రంగ కార్మికుల్ని ఐక్యం చేసి ఈ దేశంలో సమూలతమైనటువంటి మార్పులను తీసుకురావాలని చెప్పి దోపిడీ లేనటువంటి, దోపిడీ రహితమైనటువంటి, వివక్షతో కూడుకోనటువంటి రాజ్యం స్థాపన జరగాలనేటటువంటి ఉద్దేశంతో వారు ఆ రోజు అనేక రచనలు, అనేక ఉపన్యాసాలు, తర్వాత ప్రజలతో మమేకం కావడం, కార్మికులతో మమేకం కావడం అనేటటువంటిది చెప్పారు. కానీ ఇప్పుడున్నటువంటి పాలకులు ప్రజలతో మమేకం అనేటటువంటిది మర్చిపోయి పాలకుల ఇష్టానుసారంగా రాజ్యాంగాన్ని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది, కార్మిక చట్టాలని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది, ప్రైవేట్ శక్తులకు ఊడిగం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది, దేశ సంపదను కారుచౌకగా కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. చిన్న మధ్య తరహా సంబంధించినటువంటి పేదవాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ విషయంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి వీళ్ళ బ్రతుకులు ఛిద్రమవుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ప్రజలకు అవసరమైనటువంటి విద్య, వైద్యం, రవాణా ఇవి ప్రభుత్వ రంగంలో ఉండకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడమే సుందరయ్య గారికి నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టు. ఈ దేశంలో కార్మిక వర్గ రాజ్య స్థాపన తీసుకొచ్చినప్పుడే వారి ఆశయ సాధన జరిగినట్టు, ఆ ఆ రకంగా ఈ దేశంలోని కార్మిక వర్గం అంతా కూడా సుందరయ్య గారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
కార్మిక పక్షపాతి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సెంట్రింగ్ సొసైటీ సిఐటియు కా దగ్గర నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క సుందరయ్య గారు ప్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పంతొమ్మిది వందల యాభై రెండులో పార్లమెంటు ప్రారంభంలో ప్రతిపక్ష నాయకుడిగా కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన అనేక పోరాటాలు నిర్వహించారు. వాస్తవాలను పరిశీలించి నిరాడంబరతోటి ఉండే వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య గారు. అదేవిధంగా అసెంబ్లీకి, పార్లమెంటుకు సైకిల్ మీద పోయి నిరాడంబరతను చాటుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క భారతదేశంలో సమగ్ర నీటి విధానాన్ని ఏ విధంగా ఉండాలని చెప్పేసి పుస్తకాలు రాసిన పరిస్థితి ఉంది. తర్వాత తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా వారు మనకు డైరెక్షన్ ఇచ్చిన దాంట్లో ఉద్యమాల్ని ముందుకు నడిపే దాంట్లో అనేక పోరాటాలు నిర్వహించారు. దాంతోపాటు అవినీతికి, దోపిడీకి వ్యతిరేకంగా సొంతంగా ఫస్ట్ ఒక భూస్వామ్య కుటుంబంలో పుట్టిన సుందరయ్య గారు వాళ్ళ ఇంటి నుంచే ఈ దోపిడీని అరికట్టడం కోసం పాలేర్లకు జీతం ఇచ్చే దగ్గర కానీ ఇతర దగ్గర కూడా ప్రశ్నించినటువంటి కామ్రేడ్ సుందరయ్య గారు వారి ఆశయ సాధన కోసం వారి స్ఫూర్తితో ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాల మీద పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా వారి స్ఫూర్తికి ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం.
కామ్రేడు పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సుందరయ్య బిల్డింగ్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సుందరయ్య గారు తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక మహోన్నతమైన వ్యక్తిగా పనిచేసిన వ్యక్తి. అదే రకంగా భూస్వామ్య కుటుంబంలో పుట్టి కూడా కూలీ రేట్ల పెంపుదల కోసం, అంటరాని వివక్షత కోసం, అదే రకంగా సమాజంలో మార్పు తీసుకురావడం కోసం, సంఘటిత అసంఘటిత రంగ కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం పనిచేసిన వ్యక్తి. అట్లాంటి మహోన్నతమైన వ్యక్తికి ఈరోజు ఘనమైన నివాళిని అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సుందరయ్య గారు ఈ సమాజంలో మార్పు తీసుకురావాలని చెప్పేసి, ఆ మార్పు కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అందులో భాగంగా మేమందరం కూడా సమాజ మార్పు కోసం మేమందరం కూడా కృషి చేస్తామని, పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ తీసుకోవడం జరుగుతుంది.